హరోం హర హర ప్రతిధ్వనిస్తున్న నల్లమల గిరులు. పాదయాత్రగా ముందుకు సాగుతున్న శివభక్తులు. దుర్భేద్యమైన కొండలు, జారుడు బండలు, రాళ్లు రప్పలు, చెట్లు చేమలు అన్నీ దాటుకుంటూ నడక. ఎండ చుర్రుమంటున్నా, కిలోమీటర్లు కరిగిపోతున్నా అలుపు తెలియని ఆగని నడక. లింగభేదం లేదు, వయోభారం కానరాదు. ఎటు చూసినా తండోపతండాలు. అందరి నోటా ఒకటే మాట, హరోం హర హర శంభో శంకర. భూలోక కైలాసంగా విరాజిల్లుతున్న శ్రీశైల క్షేత్రానికి పాదయాత్ర అంటే జీవితంలోనే మర్చిపోలేని మజిలీగా భక్తులు భావిస్తారు. మహాశివరాత్రి రోజులో శివయ్యను దర్శించడానికి ఉత్సాహం చూపుతారు. కష్టతరమే అయినా ఉప్పొంగుతున్న భక్తితో శివనామ స్మరణ చేసుకుంటూ ముందుకు సాగిపోతుంటారు. ఈ శివరాత్రి సందర్భంగా వేల సంఖ్యలో వస్తున్న వారి వారి యాత్ర ఎలా సాగుతున్నదంటే, స్వగ్రామాల నుంచే నడిచి వస్తున్న వారు కొందరైతే, ఆత్మకూరు మండలం వెంకటాపురం గ్రామానికి వాహనాల్లో కొంతమంది చేరుకుంటున్నారు. అక్కడి నుంచి పంట పొలాల గుండా నాగలూటి చెంచుగూడెం చేరుకుంటున్నారు. ఆ తర్వాత ఐదు కిలోమీటర్లు అటవీ మార్గంలో ప్రయాణించి నాగలూటి వీరభద్రాలయాన్ని దర్శించి ముందుకు సాగుతున్నారు. నాగలూటి తిప్పలు, దామర్లకుంట, నల్లమల కొండలపై అడవి మార్గం గుండా సుమారు పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి పెచ్చెరువు చెంచుగూడెన్ని చేరుకుంటున్నారు. ఆపై కత్తులకొండ, కోర్కెలకొండ అటవీ ప్రాంతంలో పదిహేను కిలోమీటర్లు నడిచి భీముని కొలను ప్రాంతానికి వస్తున్నారు. అక్కడి నుంచి ప్రమాదకర జారుడు కొండపై ప్రయాణించి కైలాస ద్వారానికి చేరుతున్నారు. ఆరు కిలోమీటర్ల దూరం ప్రయాణించి శ్రీశైల మల్లన్న దర్శనానికి తరలి వెళ్తున్నారు. ఆదుకో శివయ్య అంటూ అడుగు ముందుకు వేస్తున్నారు. నల్లమల అటవీ మార్గంలో ప్రాచీన నిర్మాణం. నల్లమల అటవీ మార్గంలో రాళ్లపై వెళ్తున్న భక్తులు. భీముని కొలనులో కొలువు తీరిన భీముడి మూల విరాట్. నల్లమల అటవీ క్షేత్రంలో పాదయాత్రగా శ్రీశైలానికి వెళ్తున్న భక్తులు. అటవీ క్షేత్రంలో పాదయాత్రగా శ్రీశైలానికి వెళ్తున్న భక్తులు. నాగలూటి వీరభద్ర ఆలయం వద్ద పురాతన కోనేరులో నీటిని తీసుకుంటున్న భక్తులు. నాగలూటి క్షేత్రంలో కొలువు తీరిన వీరభద్రుడు. నడక మార్గంలో నాగలూటి వద్ద ప్రాచీన విడిది కేంద్రం. నల్లమలలోని దామర్లకుంట వద్ద వెదురు చెట్ల కింద సేద తీరుతున్న పాదయాత్రికులు. హరోం హర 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 ప్రతిధ్వనిస్తున్న నల్లమల గిరులు. హంసవాహనంపై ఆది దంపతుల వ్యవహారం. మూడో రోజు శ్రీశైలంలో వైభవంగా మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు. నేడు టీటీడీ కాణిపాకం నుంచి పట్టు వస్త్రాల సమర్పణ.
ఇలా కైలాసంగా విరాజిల్లుతున్న శ్రీశైల క్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మూడో రోజు శుక్రవారం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి హంసవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. మంగళ వాయిద్యాలు, కళాకారుల సంగీత జానపద జానపద నృత్యాల నడుమ క్షేత్ర పురవీధుల్లో గ్రామోత్సవం జరిపారు. ఈ వాహన సేవలో భక్తులు వేలాదిగా తరలిరావడంతో క్షేత్ర వీధులన్నీ కిక్కిరిశాయి. కాగా శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగో రోజు శనివారం భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి మయూర వాహన సేవ గ్రామోత్సవం నిర్వహిస్తారు. ఉదయం కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానం, సాయంకాలం తిరుమల తిరుపతి దేవస్థానం వారి తరపున స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు.